అక్కినేని నాగచైతన్య ఏమాయ చేసేవే అనే చిత్రంతో హిట్ అందుకోవడంతో పాటు టాలీవుడ్ స్టార్ హీరోయిన్ సమంతతో ప్రేమలో పడ్డాడు. కొద్ది కాలం పాటు ప్రేమలో ఉన్న వీరిద్దరూ పెద్దల్ని ఒప్పించి 2007లో పెళ్లి చేసుకున్నారు. కానీ వీరి కాపురం ఎక్కువ కాలం నిలవలేదు. మనస్పర్ధలు రావడంతో విడాకులు తీసుకుని విడిపోయారు. ఆ తర్వాత చైతు యంగ్ బ్యూటీ శోభితతో కొద్ది కాలం పాటు డేటింగ్ చేశారు. ఇక గత ఏడాది ఆగస్టు నెలలో ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. ఈ విషయాన్ని నాగార్జున అధికారికంగా ప్రకటించడంతో అంతా షాక్ గురయ్యారు. ఇక అన్నపూర్ణ స్టూడియోస్లో ఈ లవ్ బర్డ్స్ గ్రాండ్గా పెళ్లి చేసుకున్నారు. ఇక అప్పటి నుంచి శోభితా ధూళిపాళ్ల సినిమాలకు దూరంగా ఉంటుంది. కానీ సోషల్ మీడియాలో మాత్రం ఫుల్ యాక్టివ్గా ఉంటూ పలు పోస్టులను షేర్ చేస్తుంది. నాగ చైతన్య విషయానికి వస్తే పెళ్లి తర్వాత తండేల్ మూవీతో హిట్ అందుకున్నారు. ప్రస్తుతం కార్తీక్ దండు దర్శకత్వంలో ఓ మైథలాజికల్ థ్రిల్లర్ చేయబోతున్నారు. ఇక ఇదిలా ఉంటే తాజాగా నాగ చైతన్య శోభితకు సంబంధించిన ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. వీరిద్దరూ కెరీర్పై ఫోకస్ పెట్టకుండా పర్సనల్ లైఫ్ విషయంలో ఎంజాయ్ చేయాలని భావిస్తున్నారట. అంతేకాకుండా తమ మొదటి బిడ్డను స్వాగతించేందుకు సిద్ధంగా ఉన్నట్లు టాక్. త్వరలో శోభిత తల్లి కాబోతున్నట్లు అధికారికంగా ప్రకటించబోతున్నారట.